మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha channel. ఈవేళ ఏంటంటే నేను చీజ్ ఎలా తయారు చేసుకోవాలి దాంతో కొంచెం ఒక చిన్న రెసిపీ చేశాను. ముందుగా మనం గేదె పాలు, కాయిన పాలని, అంటే ప్యాకెట్ పాలు కాకుండా మంచి పాలను తీసుకోవాలి. పొయ్యి మీద పెట్టి వేడి చేసుకోవాలి. జస్ట్ గోరువెచ్చగా మాత్రమే వేడి అవ్వాలి. అందులో వెనిగర్ ఒక 6 చెంచాలు వెనిగర్ వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒకేసారి అయితే వేయకూడదు. వేసుకుని గరిటతో అలా తిప్పుతూనే ఉండాలి, ఆపకూడదు. ఈ లోపల స్టవ్ కట్టేసుకోవాలి. ఇదిగో చూడండి, చీజ్ చక్కగా తయారైపోయింది. చాలా ఈజీ అనమాట చీజ్ తయారు చేసుకోవడం అనేది చాలా ఈజీ. ఇదిగో మరలా ఇంకో గిన్నె పెట్టుకుని అందులో మళ్ళీ కొంచెం నీళ్ళు పోసుకుని ఆ నీళ్ళు వేడి చేసుకోవాలి. కొంచెం వేడైతే చాలు, మరీ వేడి ఎక్కువగా ఉండకూడదు. ఈ చీజ్ని గట్టిగా పిండేసి ఆ వేడి నీటిలో వేసి ఒక నిమిషం అటు ఇటు మసాజ్ తిప్పాలన్నమాట. ఇంకా చీజు చక్కగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. దాన్ని మళ్ళీ వేడి నీటిలో వేసి బాగా తిప్పాలి. తిప్పాక మళ్ళీ చన్నీళ్ళు పోయాలన్నమాట. మళ్ళీ చల్లటి నీటిలో పోసి ఒక నిమిషం దాన్ని ఉంచి తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుని బాగా గట్టిగా నొక్కేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇంకో చక్కగా అయిపోయింది చూడండి. అట్లే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేశాను అనమాట. ఇప్పుడు ఒక రవ్వ తీసుకున్నాను, ఇది బొంబాయి రవ్వ తీసుకున్నాను. అందులో బెల్లం, కొద్దిగా సాల్ట్, కొంచెం తిని సోడా వేసాను, అంటే వంట సోడా అనమాట. వేసి ఒక అరగంట అలా నానబెట్టేసేయాలి దాన్ని. తర్వాత కార్న్ ఫ్లేక్స్ తీసుకుని వాటిలో కొద్దిగా మిక్సీ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. కరకరలాడతాయని ఇలా చిన్న చిన్ని ఉండలు చేసుకుని అందులో మనం ఈ చీజ్ ముక్కలు ఉంటాయి కదా, ఆ చీజ్ ముక్కలు అందులో పెట్టాలి. అది క్లోజ్ చేసేసి ఈ ఉండల్ని ఆ పొడిలో దొల్లించి రెడీ చేసుకోవాలి. మొత్తం అన్నీ రెడీ చేసేసుకుని ఒక చోట పెట్టుకోవాలి. చీజ్ పిల్లలకి చాలా ఆరోగ్యం. ఇంక రెడీ అయిపోయి చీజ్ పిల్లలకి పెడితే వాళ్ళు ఎదుగుదలకు బాగుంటుంది, కాలుష్యం అవి బాగా అందుతుంది. ఇప్పుడు ట్రెండ్ పిల్లలందరూ కూడా చీజ్ అంటే ఇష్టపడుతున్నారు. అవి ఉండలు అయిపోయి కొంచెం ఒక్కొక్కటి ఏంటంటే కొంచెం బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అది పిల్లలు మాత్రం చాలా ఇంట్రెస్ట్గా అయితే తిన్నారు. వేసి టమాటా సాస్ నేనే తయారు చేసాను, ఇంట్లో చేశాను కదా మొన్న. ఆ సాస్తోనే <laughs> తిన్నది మా మనవరాలు, మనవడు, మా అమ్మాయి. కానీ చాలా బాగున్నాయి అన్నారు. చీజ్ పిల్లలు ఇప్పుడు చాలా ఇంట్రెస్ట్ చూస్తున్నారు. మీరు కూడా చేసుకోండి. మంగళం, నిత్య.